ప్రముఖ విద్యా సంస్థల అధినేత మాజీ మంత్రి టీఆర్ఎస్ ఎమ్మెల్యే మల్లారెడ్డికి రేవంత్ రెడ్డి శాంపిల్ షాక్ ఇచ్చిన పరిస్థితి కనిపిస్తోంది. ఏదైతే గుండ్ల పోచంపల్లిలో ఆయన మెడికల్ కాలేజీకి సంబంధించిన రోడ్డుని ఏదైతే వేసుకున్నారో 2500 గజాల్లో ఆయన రోడ్డు వేసుకున్నారో, ఇది అక్రమంగా ఆక్రమించుకున్న స్థలం అని చెప్పి గతంలో రేవంత్ రెడ్డి ఎంపీగా ఉన్నప్పుడు అనేక మంది ఆయనకు కంప్లైంట్ చేసిన పరిస్థితి మనందరికీ తెలిసిందే. దీని గురించి అక్కడ గుండ్లపోచంపల్లి ఎంఆర్ఓ నుంచి కూడా అప్పటి ఎన్ఎస్యూఐ అధ్యక్షుడు బల్మూరి వెంకట్ కొన్ని ఆధారాలు కూడా సేకరించి ప్రెస్కి విడుదల చేయడం, అట్లాగే పీసీసీ అధ్యక్షుడిగా రేవంత్ రెడ్డికి ఇవ్వడం కూడా మనం చూసాం. ఇక ఇవన్నీ కూడా అప్పట్లో ఎలాంటి చర్యలకు నోచుకోపోయినప్పటికీ కూడా, ఎందుకంటే అధికారంలో వాళ్ళు ఉన్నారు, మల్లారెడ్డి మంత్రిగా ఉన్నారు, బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉంది, ముఖ్యమంత్రిగా కేసీఆర్ ఉన్నారు. ఆ తర్వాత జరిగిన రాజకీయ పరిణామాల్లో బీఆర్ఎస్ పార్టీ ఓడిపోవడం, ఇటు మొత్తం మంత్రివర్గం డిజాల్వ్ అవ్వడం, కాంగ్రెస్ పార్టీ అధికారానికి రావడం మనకందరికీ తెలిసిందే. ఇప్పుడు ఆయన మల్లారెడ్డి ఆక్రమించుకున్న 2500 గజాల రోడ్డుని ఈరోజు రెవెన్యూ అధికారులు సీజ్ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. అంటే చర్యలకు కాంగ్రెస్ పార్టీ ఉపక్రమించింది. మల్లారెడ్డి ఆక్రమించుకున్న ఆక్రమణలకు కానీ, ఆయన గతంలో ఏదైతే చెరువులు ఇవన్నీ కబ్జా చేశారనే ఆరోపణలు ఉన్నాయి, వీటన్నిటి మీద సమగ్ర దర్యాప్తు జరిపి అవి మళ్ళీ ప్రభుత్వం స్వాధీనం చేసుకునే దిశగా అడుగులు వేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అంటే యాక్షన్ మొదలైందని కూడా రేవంత్ రెడ్డి చెప్పకనే చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఆయన గతంలో చెప్పారు, ఏ ఒక్కరిని కూడా వదిలిపెట్టే ప్రసక్తే లేదని చెప్పారు. ఈ కోణంలోనే మంత్రి మల్లారెడ్డి మీద తొలి ప్రయోగం, తొలి షాక్ ఇచ్చిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. చూడాలి, ఆయన ఆక్రమించుకున్నారు అని ఏదైతే వార్తలు బయటకు వచ్చాయో ఆ 2500 గజాల ఆ రోడ్డుని మొత్తం కూడా మళ్ళీ ఇటు ప్రభుత్వం స్వాధీనం చేసుకుంది. ఇంకా మరి ఏ ఏ కాలేజీల ముందు ఎంతెంత స్థలాన్ని, ఎంతెంత చెరువులకు సంబంధించిన స్థలాలను మల్లారెడ్డి ఆక్రమించుకున్నారు, వాటన్నిటిని కూడా ప్రభుత్వం సమగ్ర నివేదిక జరిపి సమగ్ర ఇటు ఎంతవరకు ఆక్యుపై చేస్తున్నారనే అంశాన్ని నిర్ధారించుకొని మళ్ళీ ప్రభుత్వం ఆక్యుపై చేసుకునే అవకాశాలు, ప్రభుత్వం ఆ ఆక్రమణలన్నింటినీ కూడా తొలగించే ప్రయత్నాలకు శ్రీకారం చుడుతున్నట్లు కూడా చర్చ జరుగుతోంది. మొత్తానికి ఈరోజు మంత్రి మల్లారెడ్డికి తొలి షాక్ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన పరిస్థితి కనిపిస్తుంది.